ఇందులో ఓన్లీ మహిళలే కాదండి, ఎవరైనా చేయొచ్చు. అబ్బాయిలు చేయొచ్చు, మధ్యతరగతి వాళ్ళు చేయొచ్చు, యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు చేయొచ్చు, యాక్టివ్ పర్సన్స్ ఎవరైనా చేయొచ్చు, చదువుకున్న వాళ్ళు చేయొచ్చు, చదువు రాని వాళ్ళు కూడా చేయొచ్చు ఇందులో బిజినెస్. చాలామంది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా కానీ ప్రైవేట్ జాబులు చాలామంది చేస్తూ ఉంటారు. చాలామంది బట్టల షాప్లో చేస్తుంటారు, కొరియర్లో చేస్తుంటారు, స్వీట్ షాప్లో చేస్తుంటారు, చా చాలా చాలా ఆఫీసులలో షాప్లలో చేస్తుంటారు. మీ జీవితాలు ఏమైనా మారుతాయా అండి? ఒక ఏడాదికి ఒక యాభై వేలు సంపాదించగలుగుతారా? ఈ ఈ ఈరోజు మీరు పదివేలు తీసుకుంటున్నారు, ఒక సంవత్సరానికి ఒక యాభై వేలు జీతం అవుతుందా మీకు? ఖచ్చితంగా కాదు. మీరు ఎప్పటికీ అదే పదివేలతోటి ఉంటారు. మా అంటే ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు పెంచుతారు, అంతకంటే ఎక్కువ పెరగనే పెరగదు. కానీ మీరు ఈ వెస్టేజ్లో అవకాశం తీసుకుంటే మీరు ఒక వన్ ఇయర్లో one lakh one month one lakh సంపాదిస్తారు, ఖచ్చితంగా సంపాదిస్తారు. నేను గ్యారంటీ ఇస్తున్నాను, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఈ ప్రైవేట్ జాబ్లలో మీ లైఫ్ చేంజ్ కానే కాదండి, అస్సలు కాదు. మీకు ఎవరికైనా అవకాశం కావాలి, నేను చేస్తాను గట్టిగా నిర్ణయించుకున్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాల్ ఖచ్చితంగా చేయండి. మీ మీ సక్సెసే మా సక్సెస్. మీ వెన్నంటే మేము ఉండి మీకు సపోర్ట్ చేస్తాము.